జాను పక్కన దేవి అని మనీషా ఉంటారు. అప్పుడు జానుకి ఫోన్ కాల్ వస్తుంది. అయితే ఫోన్ చేసింది ఎవరంటే, ఇంతకుముందు జాను ఒక అతనికి ల్యాండ్ అమ్మాలని చూస్తుంది కదా, అదే పొలం అమ్మాలని చూస్తుంది కదా, ఇక అతను ఫోన్ చేస్తాడు. ఇక అతనేమో నరసింహ మనిషి. ఇక అతను ఇలా చెప్తా ఉంటాడు, మీ అక్క పక్కూరి గొడవల్లో తలదూరుస్తుంది, నరసింహన్న మీ అక్క కోసం బయలుదేరాడు, ఇక మీ అక్కని నువ్వు కాపాడుకుంటావని ముందు జాగ్రత్త కోసం నీకు చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అతను. మనీషా అంటుంది జానుతోని, వాళ్ళు మీ అక్కని చంపేస్తే ఇక ఏ గొడవ ఉండదు జాను, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, నీకు ఏ అడ్డు ఉండదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జాను కోపంతోని మనీషా మీద చేతుతుంది. చూడు మనీషా, నాకు మా అక్కకి మధ్యలో 100 కాదు 1000 గొడవలు ఉండొచ్చు, కానీ పక్కోడు ఎవడైనా సరే మా అక్క జోలికి వస్తే ఊరుకునేదే లేదు అని చెప్పి జాను అంటుంది. జాను ఇలా మాట్లాడేసరికి అటు దేవ్యాని ఇటు మనీషా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి జాను ఇలా అయిపోయింది, ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. మరోపక్క లక్ష్మి పక్కూరికి వెళ్తుంది. అక్కడ ఊరి జనాలతో మాట్లాడుతూ ఉంటే అక్కడికి నరసింహం తన మనుషులతో వస్తాడు. ఇక అక్కడ మిత్ర కూడా ఉంటాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.